Farmer produce organisation F P O రైతులను సంఘటిత చేయడం వల్ల వారికి మంచి గిట్టుబాటు ధరలు, నాణ్యమైన ముడి సరుకులు, సాంకేతిక పరిజ్ఞానం లభించడంతో పాటు అభివృద్ధికి కొత్త దారులు తెరుచుకుంటాయి. భారతీయ స్టేట్ బ్యాంక్ ఎస్బీఐ ప్రభుత్వ కార్యక్రమాలకు మద్దతు ఇవ్వడంలో నిబద్ధత కలిగిన భాగస్వామ్యం మరియు ఎల్లప్పుడూ రైతు సమాజానికి బలమైన మిత్రపక్షం. పదిహేను వేలు పైగా గ్రామీణ శాఖలు మరియు ఎనభై వేలు కంటే ఎక్కువ బీసీసీఎస్పీ పాయింట్లతో భారతీయ స్టేట్ బ్యాంకు బ్యాంకింగ్ సేవలను నేరుగా రైతుల చెంతకు తీసుకొచ్చింది. ఇది వారికి రుణాలు, పొదుపు మరియు వివిధ రకాల ఆర్థిక ఉత్పత్తులను పొందడానికి వీలు కల్పిస్తుంది. కిసాన్ క్రెడిట్ కార్డు కేసీసీ రైతుల ఒక ముఖ్య సాధనం. దీని ద్వారా అన్నదాతలకు సులభంగా రుణం పొందడమే కాకుండా భారత ప్రభుత్వం నుండి వడ్డీ రాయితీని కూడా పొందవచ్చు. అభ్యుదయ రైతుల కోసం ఎస్బీఐ ప్రవేశపెట్టిన కిసాన్ సమృద్ధి రిన్తో సకాలంలో ఎక్కువ మొత్తంలో రుణాన్ని పొందవచ్చు. ఈ రుణం పంట మొదటి నుండి చివరి వరకు అన్ని అయ్యే అన్ని ఖర్చులు దృష్టిలో ఉంచుకుని మంజూరు చేయబడుతుంది. తద్వారా సాగు యొక్క అన్ని దిశల్లో అవసరమైన ఆర్థిక వనరులు అందుబాటులో ఉంటాయి.